హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, నానిగాడు పాస్ పోసినట్టున్నాడు, డ్రాయర్ తడిసి ముద్దయింది. చూసుకోవద్దా అత్తయ్య, అలాగే ఉంచితే ఆరోగ్యం పాడవదు. ఆఫీస్ నుంచి రాగానే పాక్కుంటూ తడిసిన డ్రాయర్తో ఎదురొచ్చిన కొడుకును చూడగానే చిరాగ్గా అంది సుధా. ఆ ఆ మాత్రం నాకు తెలియదు మరి. నీలా ఒకరిని కాదు అరడజను మందిని కనిపెంచాను. పిల్లల్ని ఎలా పెంచాలో నువ్వు నాకు చెప్పనక్కర్లేదు. ఇంట్లో పని వీడి పని చూస్తున్నాను, క్షణం ఆగడు. పాకుతూ ఇల్లంతా సర్దేస్తాడు. లాగేసినవి సర్దగానే మరో చోట పని పెడతాడు. పట్టుకొని పట్టుకొని చేతులు పడిపోతున్నాయి. నీకేం పొద్దున వెళ్ళి ఇప్పుడు వస్తున్నావు. ఈ మధ్య ఎన్ని చేస్తున్నానో ఏం చేస్తున్నానో నీకేం తెలుసు? అసలే విసుగ్గా ఉన్న రామానుజమ్మ కోడలు విసుక్కునేసరికి పొద్దున్నుంచి పడ్డ శ్రమకు వయసు పైబడిన ఆయాసం తోడు కాగా కోపంగా అంది. చేత కాకపోతే చేయనండి, ఏ క్రష్లోనే వేస్తాను, లేదంటే ఉద్యోగం మానేస్తాను. నేనేదో అక్కడ ఆటలాడుకోవడానికి వెళ్ళినట్లు మాట్లాడతారేం? లేదు, నేనే ఆటలాడుకుంటున్నాను. క్రష్లో వేస్తుందంట వెయ్యి, అప్పుడు కానీ తెలిసిరాదు. ఉద్యోగం మానేస్తానని నన్ను బెదిరించడం ఎందుకు? తెచ్చి నాకేమైనా ఇస్తున్నావా? అబ్బబ్బా, ఏంటమ్మా సుధా, నువ్వైనా కాస్త నోరు మూసుకోకూడదు. ఆఫీస్లో చచ్చి చెడి ఇంటికి వస్తే ప్రశాంతత లేకుండా ఇదో గోలా అన్నాడు శివశంకర్. ఆ మీకు నేనే కనిపిస్తాను. నేను కూడా ఆఫీస్ నుంచి ఇప్పుడేగా వచ్చింది, నాకెలా ఉంటుంది? అక్కడికి ఏదో నేనే కావాలని గొడవ చేస్తున్నట్టు. అయినా నేనేమన్నాను? ఈ డ్రాయర్ మార్చాల్సిందన్నాను. దానికింత రాదాంతమా? అవును తల్లి, నేనే రాదంతం చేస్తున్నా. అందుకే కోడలు కూతురు అవుతుందా అన్నారు. పెద్ద మొండిదాన్ని ఈ వయసులో పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఇంటడి చాకిరీ చేస్తూ వాడిని పట్టుకుంటున్నాను. ఆ కృతజ్ఞతైనా లేదు. ఇక గొడవ శృతి మించుతుందనుకున్న శివశంకర్, ఏంటి సుధా, అమ్మ ఈ వయసులో కూడా లేని ఓపిక తెచ్చుకుని పనిచేస్తుంది, కొంచెమైనా అర్థం చేసుకోవు అన్నాడు. అంటే మీరు నన్నే అంటున్నారా? అవును, ఎంతైనా మీరు మీరు అంతా ఒకటే. నేనేగా పరాయిదాన్ని. పొద్దున్నుంచి రాత్రి దాకా ఆఫీస్లో రెక్కలు ముక్కలు చేసుకుని నానాగా చాట్లు పడి రెండు బస్సులు మారి ఇంటికి వస్తే అక్కడికి నేనేదో సుఖపడిపోతున్నట్టు తల్లి కొడుకులు బాగానే మాట్లాడుతున్నారు. చాలు, దానికి బదులు వాణ్ణి నన్ను ఏ గంగలోనూ దూకమన్నా బాగుండేది. కులాయి విప్పింది సుధా. నోర్మి, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడమేనా? ఇప్పుడేమైందని ఇంత గొడవ? మీకు నేనేం చేసినా అలాగే కనపడుతుంది. నేనే పిచ్చి మొహాన్ని. పొద్దున్న లేచిన దగ్గర నుంచి కాళ్ళు చక్రాలు కట్టుకున్నట్లు తిరుగుతూ పనిచేసి ఆఫీసులో ఊడిగం చేసి వచ్చిన నోరెత్తి మాట్లాడకూడదు. మీరేమన్నా పడాలి. అనవసరంగా ఎక్కడికెక్కడికో లింక్ పెట్టి సహనాన్ని పరీక్షించకు. అవును, నేనేం మాట్లాడినా అనవసరమే. ఆ గొడవతో ఆ రాత్రి ఎవరికి వారు అలిగి పడుకున్నారు. మౌనం భయంకరంగా రాజ్యమేలింది. ఇంత కారణమైన నాని మాత్రం అమాయకంగా నిద్రపోయాడు.
తల్లికి షుగర్ ఉందని శివశంకర్ దగ్గరుండి బతిమలాడి తల్లికి రెండు ముద్దలు తినిపించాడు. తెల్లవారి ఎవరికి వారు మౌనంగానే రోజువారీ కార్యక్రమాలు చక్కబెట్టుకున్నారు. ఆఫీస్కి వెళ్ళాక తప్పదు కాబట్టి రోజులానే ఇద్దరు ఎవరి ఆఫీస్కి వారు వెళ్ళిపోయారు. ఆఫీస్కి వెళ్ళక తప్పదు కాబట్టి రోజులానే ఇద్దరు ఎవరి ఆఫీస్కి వారు వెళ్ళిపోయారు. రోజు ఒకటికి రెండు సార్లు వెళ్ళొస్తానత్తయ్య అంటూ చెప్పి వెళ్ళే సుధా ఆ రోజు ఏం మాట్లాడకుండానే వెళ్ళిపోయింది. ఆఫీస్లో ఉన్న మాటే కానీ మనసు దానిపైన లగ్నం కావటం లేదు సుధకి. రాత్రి జరిగిన సంఘటన గుర్తొస్తే అసలు అంత చిన్న విషయం అంత సీరియస్గా ఎలా మారిందో అర్థం కావటం లేదు. అత్తయ్య మాటలకు రోషంతో కొలిగి రాధ దగ్గర క్రష్ గురించి వాకబు చేసింది. ఏ అసలు మీ అత్తయ్య ఉండగా నీకెందుకే అంత కర్మ? ఆవిడ ఏదైనా ఊరెళ్తానన్నా బతిమలాడో బామాలో చీరలు నగలు కొనిచ్చో ఉంచుకోగాని అమ్మో క్రష్ విషయం అడగవద్దు, ఆ బాధలు చెప్పేవి కావు. అక్కడ వదిలేసి వస్తుంటే పిల్లల ఏడుపు చూస్తే మన ఉద్యోగం పైన మనకే అసహ్యం వేస్తుంది. మన కెరియర్కి మన చదువులకి అడ్డం వస్తారేమోనని వారం అర్థవ్యం అన్నీ చూసుకుని పిల్లల్ని కనాలా వద్దా అని డెబిట్ వేసుకుని ఒకవేళ కంటే ఒకరా ఇద్దరా అని ఆచితూచి కని కన్నాక వాళ్ళకి ప్రేమను పంచలేక ఉద్యోగాన్ని వదులుకోలేక వదులుకుంటే ఈ కాలంలో బతకలేక కక్కలేక మింగలేక బాధపడుతున్నాం. పాపం పసివాళ్ళు, వాళ్ళకివేం తెలియవు. మన అమ్మ వాళ్ళు మనకు సమృద్ధిగా పంచిన ప్రేమను మనం వారికి ఇవ్వగలుగుతున్నామా? కనీసం నువ్వు ఇవ్వలేకపోయినా మీ అత్తయ్య ఇస్తుంది, సంతోషించు. ఎందుకొచ్చిన ఉద్యోగాలు చెప్పు. మనసు చించుకుంటే మన కాళ్ళ మీదే పడుతుంది. పిల్లల ముద్దు ముద్దు ఆటలు, మురిపాల పాటలు, బోసి నవ్వుల సోయగాలలు మనం తీరిగ్గా ఉన్నప్పుడు కావాలనుకుంటే వస్తాయా? మనసుండి ఆ ప్రేమను ఆ వయసు దాటాక వారు పొందగలరా? గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పు. ఎన్ని నెలలు నువ్వు వాడికి కడుపు తీరా నీ పాలు ఇవ్వగలిగావు? ఆసక్తితో నా అవసరం కోసమో మగవాళ్ళతో సమానమంటూ చేసే ఉద్యోగంతో ఉరుకులు పరుగులతో మన జీవితంలో తిరిగి రాని ఎన్ని మధురానుభూతులను మిస్ చేసుకుంటున్నామో. కాసులకు కడుపు తీపి నమ్ముకుంటున్నా మనకు తెలిసి రావటం లేదు. మనం ఇంట్లో ఉన్నంతసేపు వంట పని చేసి ఇతర పనులు సరిపోతాయి. పిల్లల ఆటలు చూడ్డానికి మనం తీరిక చేసుకునేసరికి వారు అలసిపోయి నిద్రపోతారు. ప్రేమ, ఆప్యాయత, అనురాగం బజార్లో కొనుక్కునే వస్తువులు కావు. క్రష్లో సౌకర్యాలు కల్పించగలరేమో కానీ ప్రేమను పంచివ్వలేరు. సహజమైన నానమ్మ ప్రేమను చవి చూసిన నీ బాబు ఎంతో అదృష్టవంతుడు. తల్లి తర్వాత మళ్ళీ అంత ప్రేమ వాళ్ళ దగ్గరే దొరుకుతుంది. అనవసరంగా నువ్వు ఇబ్బంది పడి వాడిని ఇబ్బంది పెట్టకు అంటూ మెత్తగా మెట్టుతూనే ఆవేదన వెళ్ళగక్కింది. ఓ కన్నతల్లి బాధ అలా మాటల రూపంలో రాధ నోటి నుండి బయటకు వస్తుంటే నిజంగానే కళ్ళ నీళ్ళ పర్యంతరమైంది సుధా. బేజాజాన్ని పక్కన పెడితే తను అత్తతో అన్న మాటలు తనకే తప్పుగా అనిపించాయి. పాపం తన తల్లి బతికి ఉంటే ఇంతే వయసుండేది. అప్పటికే అమ్మకు ఎన్ని రోగాలు, అసలు అన్నయ్య పిల్లల్ని చూడ్డానికి ఓపిక లేకపోయేది.
మరి అత్తయ్య కూడా తన తల్లి లాంటిదే. ఆ వయసులో ఆమెకుండే ఆరోగ్య సమస్యలతో పరిగెత్తినట్లుగా పనులు చేయటం ఎలా సాధ్యం? ఉన్న చోట ఉండకుండా ఇల్లంతా పాకుతూ అన్ని చిందర వందర చేసే బాబు రోజంతా పట్టుకోవడం కష్టమే, అయినా అన్నీ చేస్తుంది. నిన్న తను వెళ్ళేసరికి బాబుకి పాలు వెచ్చ చేయటానికి వంటింట్లోకి వెళ్ళినట్లుంది. వాడప్పుడే పాస్ పోసినట్టున్నాడు. దానికే తను అలా అనాలా, ఊరుకుంటే పోయేది. ఎంతైనా పెద్ద ఆవిడ. అత్తలు కోడలను అంటారు గాని కోడళ్ళే వేలెత్తి చూపిస్తే సహజంగానే ఏ అత్తకైనా రోషం వస్తుంది. మామయ్య గారు ఉన్నప్పుడు కూడా తను తప్పు లేకపోతే చిన్న మాట కూడా పడేది కాదు ఆవిడ. తను సాధారణంగా ఏమీ అనదు. కానీ రెండు బస్సులు ఎక్కి దిగి సీటు దొరక్క నిలబడి అలసటతో వచ్చి వాణ్ణి చూడగానే ఆ విసుగులో నోరు జారింది. కానీ పాపం పొద్దుటి నుంచి రెక్కలు ముక్కలు చేసుకుంటుంది అత్తయ్య. అంటే కాదు, నిజానికి తను కన్న తల్లి అయినా తనకన్నా బాబును ఆవిడే బాగా చూసుకున్నారు. నోటి దురుసుతో తనెంత పెద్ద తప్పు చేసింది, పెద్ద ఆవిడ ఎంత బాధపడి ఉంటుందో. అయినా భర్త కూడా అటువైపు మాట్లాడేసరికి తన కోపం వచ్చింది. ఇప్పుడు ఆలోచిస్తే అనిపిస్తుంది, ఆవిడకు తాము తప్ప ఎవరున్నారు, మిగతా అందరూ ఆడపిల్లలే. ఆయన తన వైపు మాట్లాడి ఉంటే ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అని తనకు ఎవరూ లేరని ఆవిడ ఎంత బాధపడిపోయేదో. ఈ వయసులో ఆమెను బాధ పెట్టడం మంచిదా? ఇప్పుడు ఆలోచిస్తే భర్త అలా మాట్లాడడం కూడా తప్పు కాదేమో అనిపిస్తుంది. చాచా, ముఖామయ సంసారాన్ని అనవసరంగా నరకం చేసుకున్నాను. వచ్చేటప్పుడు బాబు కూడా కొంచెం నీరసంగా అనిపించాడు. ప్రతిరోజు కనీసం రెండుసార్లైనా అత్తయ్యకి ఫోన్ చేసి ఎలా ఉన్నారని అడిగేదాన్ని. కానీ ఈరోజు చెయ్యలేదు. నానిగారిని చూడాలని మనసు కొట్టుకుంటున్నాం. భర్త తనను విసుక్కున్నాడని కోపంతో ఇంటికి కూడా కాస్తంత ఆలస్యంగా వెళ్ళాలనుకుంది. తర్వాత కోపం తగ్గినా అనుకోని అర్జెంట్ పని మీద పడ్డంతో ఉండిపోక తప్పలేదు. రోజు కన్నా గంట పైగా ఆలస్యం కావటంతో నానిగారిని ఎప్పుడెప్పుడు చూద్దామా, అత్తయ్యని ఎప్పుడెప్పుడు క్షమాపణ అడుగుదామా అనిపించటంతో త్వర త్వరగా ఇంటికి బయలుదేరింది. ఆఫీస్కి వచ్చాడన్న మాటే కానీ శివశంకర్ మనసు మనసులో లేదు. రాత్రి జరిగిన గొడవకి పరిష్కారం కనపడ్డం లేదు. ఆఫీస్లో ఉండాలనిపించక బయటపడ్డా ఇంటికి వెళ్ళబుద్ధి కాలేదు. బండిపై అలా అలా తిరిగి పార్కులో కూర్చున్నాడు. ఆలోచిస్తుంటే అతనికి తాను తప్పు చేసినట్లు అనిపించింది. పాపం సుధ తనతో సమానంగా ఆఫీసులో నానా చాకరీ చేసి వస్తుంది. తనకు తెలుసు ఆఫీస్ పనుల్లో ఒత్తిళ్ళు. దీనికి తోడుగా రెండు బస్సులు మారి వచ్చి మళ్ళీ ఇంట్లో పని చేయాలి, నానిగాన్ని చూసుకోవాలి. ఏదో విసుగులో మాట జారి ఉంటుంది. అంత దానికే తను నోరు ముయ్యంటూ ఎగరాలా? పోనీ అమ్మ కోసమన్నా తర్వాత బెడ్రూమ్లోనైనా దగ్గరకు తీసుకుని నెమ్మదిగా లాలిస్తూ సారీ చెప్పి బుజ్జగిస్తే పోయేది కదా.
చా, ఎంత పని జరిగింది. పాపం అమ్మ నానిగాన్ని కన్న తల్లి కన్నా ఎక్కువగా ప్రేమతో సాకుతుంది, అన్నీ చేస్తుంది. తనకు తెలిసి అమ్మ ఎవరిని పల్లెత్తి మాట అనదు పడదు. అట్లాంటిది కోడలు తనను నిలదీసినట్లయితే బాధయ్యదు. ఈ వయసులో అమ్మ చేసే సహాయానికి తామిద్దరూ అమ్మకు ఎంతో రుణపడి ఉండాలి. చాచా, సుధకి చారి చెప్పి అమ్మ గురించి కన్విన్స్ చేయాల్సింది. సుధ కూడా గొడవ పడేసరికి అమ్మ బాధపడినట్లుంది. తమ పట్ల కూడా ముభావంగానే ఉంది. ఎక్కువ మాట్లాడలేదు. నిజం చెప్పాలంటే ఆవిడ ఆరోగ్యానికి తమ ఇద్దరిలోనూ ఒకరు ఇంట్లో ఉండి ఆమెను చూసుకోవాలి. కానీ తాము ఆమె పైన మరో భారాన్ని పెట్టి బయటకు వస్తున్నారు. అమ్మో, ఆలోచనలో పడి చూసుకోలేదు. బాగా చీకటి పడింది. రోజు కన్నా గంటకు పైగా ఆలస్యమైంది. అమ్మెంత కంగారు పడుతుందో అనుకుంటూ బైక్ స్టార్ట్ చేశాడు. శివశంకర్ వేగంగా ఇంటికి వచ్చి తాళం వేసి ఉన్న తలుపును చూసి ఆశ్చర్యపోయాడు. ఏమైంది? మళ్ళీ సుధ ఏమైనా గోల చేసిందా? బాలేమయ్యాడు? అమ్మా సుధ ఏమయ్యారు? అయోమయంగా దిక్కులు చూస్తుండగా పక్కింటి పాప వచ్చి, బామ్మ ఈ తాళాలు ఇచ్చి బాబుకు బాగాలేకపోతే అన్నయ్య బండి మీద మార్కెట్ దగ్గరున్న హాస్పిటల్కి తీసుకువెళ్తున్నానని చెప్పమంది అంటూ తాళం చెవులు ఇచ్చి వెళ్ళిపోయింది. నానిగాడికి ఎలా ఉందో, అత్తయ్య దగ్గర డబ్బులు కూడా లేవు. ఎన్ని అవస్థలు పడుతుందో. పిచ్చి మొహాన్ని రోజూ ఫోన్ చేసేదాన్ని, ఫోన్ అయినా చేయలేదు ఈరోజు. త్వరగా పదండి. కన్నీళ్ల పర్యంతమవుతూ బైక్ ఎక్కి కూర్చుంది సుధా. హాస్పిటల్ బెడ్పై నానిని పడుకోబెట్టి తల వైపు కన్నీళ్లతో దిగులుగా కూర్చున్న అత్తయ్యను చూడగానే, అత్తయ్య ఏమైంది అత్తయ్య నానిగాడికి? నాని నాని అంటూ ఏడవసాగింది సుధా. అమ్మా ఏమైందమ్మా? తల్లి భుజాల చుట్టూ చెయ్యి వేస్తూ దుఃఖంతో వణుకుతున్న స్వరంతో ఆతురతగా అడిగాడు శివశంకర్. మధ్యాహ్నం జ్వరం వచ్చింది. సాయంత్రంలోగా ఒకటికి రెండు సార్లైనా ఫోన్ చేసే మీరు ఇవాళ ఒక్కసారి కూడా చేయలేదు. చెబుదామంటే నాకు మీ ఫోన్ నెంబర్లు తెలియదు. సాయంత్రానికి జ్వరం ఎక్కువై నాలుగు సార్లు వాంతులు, విరోచనాలు అయ్యాయి. ఇంతకుముందు వాడికి వాడిన ఇంట్లోని విరోచనాల మందు పోసినా ఏం లాభం లేకపోయింది. చూస్తుండగానే నీరసంగా అయ్యి కళ్ళు తేలేస్తున్న వాడిని చూడలేక నా కాళ్ళు చెయ్యాడలేదు. సరేలే, మీరు వచ్చే సమయం అయిందని చూస్తే మీరు రాలేదు. నాకేమో ఏ హాస్పిటల్ తెలియదు. పక్కింటి అబ్బాయిని అడిగి ఇక్కడికి తీసుకొచ్చాను. జాయిన్ చేయమన్నారు. మా అబ్బాయి వస్తాడు, నా దగ్గర డబ్బు లేవు, ఈ బంగారు గాజులు తీసుకోండి అంటూ వాళ్ళు కాళ్ళు పట్టుకున్నాను. ఇంజక్షన్స్ ఇచ్చారు, గ్లూకోజ్ పెట్టారు. ఇప్పుడే జ్వరం తగ్గి నిద్రపోతున్నాడు. ఇంకా భయం లేదులే, కంగారు పడకండి అంది రామానుజమ్మ. నన్ను క్షమించండి అత్తయ్య, నిన్ను నేను తప్పుగా మాట్లాడాను అంటూ కళ్ళనీళ్లతో అత్తయ్య చేతులు పట్టుకుంది సుధా. మనలో మనకు క్షమాపణలేంటమ్మా అంటూ కొడుకును ఒక చేత్తో, కోడల్ని ఒక చేత్తో దగ్గరకు తీసుకుంది రామానుజమ్మ. అప్పుడే మెలకువలోకి వచ్చిన నాని నా వల్ల జరిగిన గొడవకు ముగింపు నేనే పలికినట్లు బోసి నవ్వులు చిందించాడు. ఒకేసారి కళ్ళ ముందు తల్లి, తండ్రి, నాన్నమ్మలు కనపడ్డ ఆనందంలో. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.